ప్రియతమ నేత మాజీ ఎమ్మెల్యే మన ప్రభుత్వ చీఫ్ విప్ వినయన్న గారికి మా కాలనీకి వచ్చి మొట్టమొదటి రోజు అయినటువంటి ఈ రోజే మాకు ఆ,
ఇరవై జరగబోయే బీఆర్ఎస్ పార్టీ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల ఇరవై జరగబోయే సభను అన్ని గ్రామాలలో తిరుగుతున్న సందర్భంలో పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి ఈ సందర్భంలో మరి ఐదో డివిజన్లో కూడా మరి మీరు దాసరివాడలో పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి మరి ఉత్సాహభరితంగా స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పినందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరు కూడా తెలుసు, నేను నగర టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఈ వాడకు వచ్చిన, శాసనసభ్యునిగా సమైక్య రాష్ట్రంలో ప్రతిపక్ష శాసనసభ్యునిగా ఈ వాడకు వచ్చిన అనేక సమస్యలను కూడా నా దృష్టికి తీసుకొస్తే, ఇటు వ్యక్తిగతంగా అనుకోండి, కానీ అభివృద్ధి కోసం అనుకోండి, వాడ అభివృద్ధి కోసం అనుకోండి, ఏ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా కూడా శాసనసభ్యునిగా కూడా మీకు సేవలు అందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక మాజీ శాసనసభ్యునిగా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు గతంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ సభను విజయవంతం చేసి మరి ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వస్తా అన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. ప్రత్యేకించి మా విద్యను కూడా వచ్చేటు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.